ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలకు, ఆత్మీయులకు, శ్రేయోభిలాషులందరికీ కూడా, క్రైస్తవులందరికీ కూడా ఈ అనుదిన వాక్యాన్ని వింటూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దేవుని వాక్యాలు వింటూ బలపడుతున్న మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో నా హృదయపూర్వక వందనాలు మీకు తెలియచేస్తున్నాను. ఈరోజు నేను మీ ముందుకి రావడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, ఈరోజు హైదరాబాదు పట్టణ ప్రాంతంలో ఒక లేడీ అబద్ధపు క్రీస్తు అవతరించింది. అంటే ఆమె వాస్తవంగా ఒక సేవకురాలుగా ఇంతకుముందు చేసింది, సేవకురాలుగా ఉంది. ఇప్పుడు ఆమె నేనే క్రీస్తుని, నేనే దేవుణ్ణి అని చెప్తూ ఆమె చాలా మాటలు ఆమె చెబుతూ ఉంది, వాక్యం గురించి చెబుతూ ఉంది, బైబిల్ విషయాలు మాట్లాడుతూ ఉంది. ఆమె నేను దేవుని నుంచి మాట్లాడుతూ ఒక అబద్ధపు క్రీస్తుగా ఆమె వ్యవహరిస్తూ ఉంది. ఒక అబద్ధపు క్రీస్తుగా ఆమె మాటలు కానీ ఆమె ప్రవర్తన కానీ మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే బైబిల్ సత్యం, బైబిల్ వాక్యము సత్యం. దేవుని వాక్యానికి విరుద్ధమైనది ఈ లోకంలో ఏది వచ్చినా అది కరెక్ట్ కానే కాదు. వాక్యమే మనకి ఆధారం. కనుక దేవుని నమ్మిన బిడ్డలుగా మనం ఏ విషయంలో మోసపోవడానికి మనం అవకాశం ఇవ్వకూడదు. ఎందుకంటే ఒకసారి ఆమె వీడియో కూడా నేను మీకు చూపిస్తాను. ఆమె ఏం మాట్లాడుతుంది, ఏం చెబుతుంది, ఏ విధంగా వ్యవహరిస్తుంది అనే విషయాన్ని మీరు ఇప్పుడు వీడియోలో చూడొచ్చు.
అసలే కునుకను నిద్రపోను, కానీ హృదయంలో వేషధారణతో ఉన్న వారిని చూసి దుఃఖము. ఆ కాలంలోనూ కన్నీరు కార్చాను, భూమి మీదకి వచ్చాక కన్నీరు కార్చాను, ఇప్పుడు ఇక్కడికి వచ్చాక ఇంక ఏమివ్వాలి చెప్పు? ఏమివ్వాలి? సరిపోలేదా ఈ కరోనా? ఇస్తా. మీరందరూ రక్షింపబడ్డారులే,
Thank you Lord.
మీకు ఏ ఆపద రాదు. అందుకనే మీరు ఇంట్లో పెట్టుకుని నడుస్తున్నారు కదా, కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు కాపాడుతూనే ఉంటా. నిన్ను కూడా
Unmute.
భయపడకు, నేనే కదా, ఎందుకు భయపడతావు? నేను మాట్లాడాలని ఎదురు చూస్తావు, మాట్లాడితే భయపడతావేమి సుమి? భయపడకు, సరేనా? నేనున్నాను కదా నీకు, ఎందుకు భయపడతావు? నువ్వు ఉన్న దేశంలో ఎవరి దగ్గర లేకపోయినా నీ దగ్గర ఉన్నానని సంతోషపడు సుమి.
దూరంగా ఉండి నువ్వు తెలుసుకుంటున్నావు నేనెవరో.
Amen.
వీరందరూ నాతోనే బ్రతుకుతున్నారు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ వస్తున్నారు. కానీ నన్ను ఎదురుకుండా పెట్టుకుని కూడా వ్యభిచారం చేసే వాళ్ళందరూ వచ్చి వేషధారులతో ఉండి నన్ను దుఃఖ పెడుతున్నారు. మనిషిని చూస్తున్నట్టు చూస్తున్నారు, మనిషి ఆలోచనతో నా ముందు నుంచుని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఈమెలాగా మాట్లాడాలి, ఈమెలాగా బట్టలు వేసుకోవాలి, ఈమెలాగా జడేసుకోవాలి. పరలోకంలో ఎలా ఉండాలో తెలుసా? మహిమతోను, దేవదూతలతోను, కెరూబులతోను, సురూబులతోను పరిశుద్ధుడు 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 అని దివారాత్రులు వాళ్ళు ధ్యానిస్తూనే ఉంటారు. వారు ఇప్పుడు ఇక్కడే ఉన్నారులే. వారు దైవ జ్ఞానాన్ని చూడాలని ఆకాశం నుండి వాళ్ళు పరలోకం నుండి తొంగి చూస్తున్నారు. కానీ వీరు లోక జ్ఞానంతో ఉన్నారే. వాళ్ళకి ఏ జ్ఞానం చూపించాలి ఇప్పుడు? ఈ శరీరంలో వచ్చి నా జ్ఞానం చూపిస్తున్నాను అక్కడ. ఈ పని కూడా మేమే కిందకు వచ్చి, మేమే శరీరంలోకి ఉండి, మేమే మా జ్ఞానం చూపిస్తే దేవదూతలు చూస్తున్నారు. నేను సృష్టించిన మనుషుల ద్వారా నా మహిమకి ఘనత తెచ్చుకొని వారిలో నా జ్ఞానాన్ని ఉంచి, వారిలో వివేకాన్ని ఉంచి, అనేక గొప్ప కార్యాలు చేసి, వారికి ఫలాన్ని ఇచ్చి, వారిని ఆశీర్వదించి, వారిని గొప్ప చేసి, వారి శరీరానికి వాళ్ళ శరీరం ద్వారా నాకు మహిమ తీసుకురావాలని నేను అనుకున్నానే. కానీ వాళ్ళు సాతానికి ఘనత తెస్తున్నారు. మా పోలిక చొప్పున మనుషుల్ని సృష్టించాను, మా ఊపిరినే ఊదాను, మా జ్ఞానమే ఉండాలి. మరి ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు సురేష్, ఎక్కడి నుంచి వచ్చింది? నేనిచ్చానా? నేనిచ్చానా సీను? నేనిచ్చానా చెప్పు.
No Lord. No Lord.
ఆ జ్ఞానం ఎవరి దగ్గర నుంచి పొందుకున్నారు?
సాతాను చెప్పిన మాట ఎక్కువ విన్నారు.
ఆమె వచ్చి అబద్ధాలు చెప్పుద్దా సీను నా ముందు? ఇశ్రాయేలు జనాంగం అలాగే చేశారు. భూమి మీద నరమాత్రులు చేయడము చూస్తున్నారు.
చాలా తప్పు కాదు, చాలా పాపం చేశారు, తప్పు చేస్తున్నారు. నా ముందుకే వచ్చి నేను ఎలాంటి వాడినో దేవుడికి తెలుసు, నాకు తెలుసు అని అంటే నేను ఏం చెప్పను? వాళ్ళకి ఏమని నేను జవాబు ఇవ్వాలి? సాతాను ఊరిలోకి పడడానికి సిద్ధమవుతున్నారే గాని నా తట్టు తిరగడానికి సిద్ధమే అవ్వట్లేదు. బామ్రోయి, నేను నోట్లో నుండి ఏమి చెప్తాను? I'm not, I'm not a woman, I'm a man.
Yes, Lord.
నేను మీకోసం తగ్గించుకున్నా. దాని మీదనే దృష్టి పెట్టు. నేను చూపించే మార్గం ఉంటుంది చూసావా? వినడానికి చూడటానికి ఇరుకు మార్గంగా ఉంటుంది. అది ఓపెన్ అయ్యిందా ఆ ఆనందము, సంతోషము, సమాధానము ఎంతమందికి పంచుతామా అని ఎదురు చూస్తావు. నువ్వు నేను నీకు ఏ మాట ఇచ్చినానో ఆమె ఆ మాటకి ఇంకా హకాయం దబ్రియా హాయల్ హకాయం కాయ్ ఇంకా లైఫ్ ఉంది. కుడికి గాని ఎడమకి గాని తిరగకుండా ఉంటే తప్పక నీకు చెప్పిన మాట నిన్ను చేకూరుస్తుంది. నేను మిమ్మల్ని సృష్టించినప్పుడు నా మోహము చూసుకుంటే there is no form, no form. Ish, ruach ish, అగ్ని. మూడు సంవత్సరాల క్రితము ఈమె దగ్గరకు వచ్చినప్పుడు కూడా అగ్నితోనే వచ్చినాము. నా చెయ్యి దీప తల మీద పెట్టినప్పుడు ఇంత తల ఉంది. అప్పుడు నేను ఎంత బలవంతున్నా చూసావా? ఎంత నా ఎత్తును కలవగలుగుతారా?
Yes, Lord.
ఆమెని బయటికి ఇప్పుడు తీసుకురాకూడదు, సరేనా?
మీ చిత్తం ప్రభు.
సరేనా?
Yes, Lord.
Thank you.
మీరందరూ చూపిస్తున్న ప్రేమకి నాకు బహు సంతోషంగా ఉంది.
Bye. Bye. Say bye.
I love you all.
Amen.
I'm Lord of all.
Amen. King of Kings.
King of Kings, Lord.
Mm-hmm.
Worthy is the Lamb.
వచ్చేది వచ్చే సంవత్సరము మీ తల్లితో చేసుకోండి బర్త్డే, ఓకే? ఈసారి ఈ శరీరాన్ని చూసుకుని సంతోషపడిపోండి, సరే? I'm your Lord God.
I am He.
Mm.
I am the I am.
Happy birthday to me. Deepa, happy birthday. Deepa, you have to sleep. I'm always best. అందుకనే నేను బెస్ట్ ని ఎన్నుకున్నాను.
Thank you, Lord.
Amen. Thank you, Lord.
You're all best.
Thank you, my Lord.
మీరందరూ బెస్ట్.
Amen.
అందుకనే లోకం నుండి ఏర్పరచుకున్నాను, మీ మధ్యలో నివాసం చేస్తున్నాను కదా సీను.
God bless you, Lord.
అవునా?
అది యాజకులు తినవలెను. కానీ మీ అందరి అపరాధ పరిహారార్థ బలికి బలి అయిన వాడిని నేనే కదా. ఇదిగో బలి అర్పించిన వాడే నీకు అనుగ్రహిస్తున్నాడు. ఇది అందరికి బెవకష బెవకష సీమోను బెవకష. నాకు మీరు ఎంతగానో సేవ చేస్తున్నారు బెవకష. ఈ దినము కొరకు నీ నీ భార్య నా ఎముకలను అన్నిటినీ సిద్ధపరిచింది. తర్వాత ఆ స్థలంలో రాము కూడా చేస్తున్నాడు. మీకు కృతజ్ఞత. నేను ఏది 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 ఉచితముగా చేసుకోను, దాని యొక్క ఆశీర్వాదము మీకు నేను రిలీజ్ చేస్తాను.
Please, again,
Please, you've always been with us. There are other people who are desperate. You've always been with us.
please.
No, no, is there anybody in your team? Run it, please come. Vijay and Sandhya. Is there anybody in your team who who are desperate? Jana, Pushkam, Kala, Pala, Pala, Pushkam.
తోదా తోదా మీరు వచ్చినందుకు తోదా తోదా మీరు వచ్చినందుకు
అలా దూరం నుంచి మళ్ళీ తిరిగి వచ్చాను. తీసుకెళ్ళి తల చూసుకుని తల చూసుకుని
తోదా తోదా.
తల చూసుకుని కింద చూసి కింద చూసి.
మీరందరూ వచ్చి నా పాదములు ముట్టి వెళ్ళండి. మహిమతో ఈ దినమున ఈ గృహములోనికి వేవేల దేవదూతలతో, కెరూబులు సెరాపులతో మీ సన్నిధికి వచ్చి ఉన్నాను.
Hallelujah. Thank you, Lord.
విహాశలామాంది యమాంది హషియా హియం హకీరా షింది సి హాల్ హెమ్.
Thank you, Lord.
ఆకాశ పరిధిని శుద్ధపరచండి.
Spiritual realm be clear in the name of Lord Jesus Christ of Nazareth.
నా దూతలకు ఆజ్ఞ ఇచ్చి ఈ దినమున ఈ ఒక్క నా కుమారుడే కాదు, మీరందరూ ఆశీర్వదింపబడుదురు కాక.
Amen. Thank you, Lord. Thank you, Lord.
Thank you, Lord.
Thank you, Master. Glory, glory to your name, Lord. Glory to your name.
Thank you, Lord.
భయపడకు. ఈ మహిమను మోయడం అంటే మామూలు సంగతి కాదు. అది జ్ఞాపకం ఉంచు.
ఆమేన్ అనువాడను, ఏడు ఆత్మలు కలిగిన వాడను, ఏడు నక్షత్రములు కలిగిన వాడను, ఏడు ఆయుధములు కలిగిన వాడను.
అవునమ్మా.
ఈరోజు నా పర్వతము మీద నుండి వేవేల దేవదూతలతోనూ నిబంధన మందసము నుండి దిగి వచ్చి ఉన్నాను. ఈ దినము మీరు మరవకండి. ఇది మరవలేని దినము. మోషేకు ఆజ్ఞ ఇచ్చినట్టు మీ అందరికీ ఆజ్ఞ ఇస్తున్నాను.
ఇక్కడ మీరు చూస్తే కనుక, ఈ వీడియోలో మీరు చూస్తే ఆమె ఏం చెప్తుందంటే, నేనే దేవుణ్ణి, నేనే క్రీస్తుని, నేనే లోకాన్ని సృష్టించాను, కనుక నేనే మీకు కరోనా ఇచ్చింది నేను కాదా అని ఒక బీపీ రేజ్ అయితే ఎలా మాట్లాడుతారో అలా మాట్లాడుతూ ఉందేమో. ఒక బీపీ పెరిగిపోయి హై ప్రెషర్ ఎక్కువ అయిపోతే ఎలా మాట్లాడతారో ఆ టైపులో, నేనే మీకు కరోనా ఇచ్చిన సరిపోలేదా, ఇంకేమన్నా కావాలా, నేను ఇవన్నీ చేశాను, మిమ్మల్ని పరలోక రాజ్యం తీసుకెళ్ళేది కూడా నేనే అని ఈమె క్రీస్తుగా ఆమెను ఆమె కనపరుచుకుంటూ ఉంది. ఈమె మాటలు విని నమ్మి మోసపోయిన వారు ఇప్పటికే మూడు నాలుగు వందల మంది ఉన్నారంట ఆమె సంఘం. ఈమె నమ్మి కనుక నేను దేవుని కనుక మీరు అందరూ వచ్చి ఏం చేయమంటుంది, నా కాళ్ళకి దండం పెట్టుకోండి అంటుంది. నిజంగా ఈమెను నమ్మి మోసపోయి ఆమె కాళ్ళకి దండలు పెట్టి అక్కడ చూస్తున్న ఆ మూర్ఖులు, ఆ మోసపోయేటువంటి వాళ్ళు, ఆ జ్ఞానం లేనటువంటి వాళ్ళు, ఆ వాక్యం తినేవాళ్ళు, వీళ్ళకి జ్ఞానం ఏమైందో అర్థం కావట్లా. ఇందులో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద చదువులు ఉన్న వాళ్ళు ఉన్నారు, నాలెడ్జ్ కలిగిన వారు, తెలివి కలిగిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళ తెలివి ఎక్కడికి పోతుంది, వీరి చదువు ఎక్కడికి పోతుంది, వీరి జ్ఞానం ఎక్కడికి పోతుంది, అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే మీకు ఇప్పుడు పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యం ఏం చెప్తుందో ఒక మాటను మీకు చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా మీరు వినండి. పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం నుండి నేను చదువుతున్నాను. ఈ కా ఆ కాలమందు ఎవడైనను ఇదిగో క్రీస్తు ఎక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు అని చెప్పిన ఎడల నమ్మకుడి. అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకై గొప్ప సూచక్రియలను మహత్కార్యములను కనపరిచెదరు. ఇదిగో ముందుగా నేను మీతో చెప్పి ఉన్నాను కాబట్టి ఎవడైనను ఇదిగో అరణ్యంలో ఉన్నాడని మీతో చెప్పినను వెళ్ళకుడి, ఇదిగో లోపల గదిలో ఉన్నాడని చెప్పినను నమ్మకుడి. దేవుడు వాక్యం చెబుతూ అనేక మంది ఇదిగో క్రీస్తు ఎక్కడున్నాడు అక్కడున్నాడని చెప్తారు. నే క్రీస్తు నేనే అని అబద్ధ క్రీస్తులు ప్రవక్తలు కూడా వస్తారు, మీరు నమ్మొద్దు. ఇది అక్కడున్న అరణ్యంలో ఉన్నాడు, కొండ మీద ఉన్నాడు, కొండ కింద ఉన్నాడు, కొండ దిగువలో ఉన్నాడు, ఈ రకంగా చెప్పుకుంటూ వస్తారు. దయచేసి మీరు ఎవరిని నమ్మొద్దు, ఆ ప్రదేశాలకి వెళ్ళొద్దు అని దేవుడు ఖచ్చితంగా చెప్పాడు. ఇంకోటి బయట ఉన్నాడు, లోపల గదిలో ఉన్నాడు అని చెప్పిన వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు అన్నాడు. మరి ఈ అబద్ధపు క్రీస్తు అనేటువంటి లేడీ ఈమె చెప్తూ నేనే దేవుణ్ణి, నేనే క్రీస్తుని, మీ కరోనా రప్పించింది నేనే, ఈ సృష్టిని కలుగజేసింది నేనే, మిమ్మల్ని పరలోకాన్ని తీసుకెళ్ళేది నేనే, కనుక మీరు వచ్చి నా కాళ్ళకి దండం పెట్టుకోండి అంటే ఆమె ఇంట్లో ఉండే ఇది చేస్తుంది. అందరూ వెళ్ళి ఆమె కాళ్ళకి దండం పెడుతున్నారు. మరి ఎలాంటి వాళ్ళని ఏమనాలి? దయచేసి గమనించిన ప్రియ సహోదరి సహోదరుల, క్రైస్తవులు, దేవుని నమ్మిన బిడ్డలు, దయచేసి ఇలాంటి వాళ్ళు హైదరాబాదు పట్టణ ప్రాంతంలోకే ఒక అబద్ధపు లేడీ క్రీస్తు వచ్చేసింది. హైదరాబాద్ అంటే మన సమీపమే, వేరే దేశంలో కాదు, వేరే ప్రాంతంలో కాదు. ఇక్కడికి వేరే వేరే దేశాలు అయితే ఇంకా అనేక మంది, ఆల్మోస్ట్ కొంతమంది మేమే క్రీస్తులు, మన అబద్ధ ప్రవక్తలు క్రీస్తులు కూడా చాలామంది వచ్చేసారు. కానీ నేటి కాలంలో ఇది అంత్యకాలము, దేవుని రాకడ ఎంత సమీపంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. దయచేసి ఏ క్రైస్తవుడు ఒక ఆత్మీయుడిగా మీరు గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ఎవరిని నమ్మొద్దు, మోసపోవద్దు. దేవుని వాక్కు నేనే క్రీస్తుని ఎవ్వరు వచ్చినా వాళ్ళని నమ్మడానికి లేదు. అలాంటి వ్యర్థమైన పనికి మాలిన వారు ఏ ఒక్కరు ఆడోళ్ళ రూపంలో వచ్చినా, స్త్రీ రూపంలో వచ్చినా, పురుష రూపంలో వచ్చినా, ఏ రూపంలో వచ్చినా మనం వాళ్ళని నమ్మకూడదు. ఇది అపవాది ఆమెను ఆవరించాడు, ఆమెతో అలా చెప్పేస్తున్నాడు. నిజమైన క్రీస్తు కనురెప్ప పాటలు ఆయన చెప్పాడు. శిష్యులు అడిగిన ప్రభువా, ఆ రాకడ ఆ దినము ఎలా ఉంటుందంటే దేవుడే చెప్పాడు వాళ్ళకి ఏమనంటే, కనురెప్ప పాటలో నేను వస్తాను, వెళతానని. అంతేగాని ఇంట్లో కూర్చుని కాలు చాప్ కాలు చాపి ఒక కాలు మడత పెట్టి మాట్లాడడం ఈ టైప్లో దేవుడు చెప్పలేదు ఎక్కడ, ఈ టైప్లో దేవుడు ఎక్కడ చేయలేదు. ఇలాంటి పనికి మాలిన వాళ్ళు ఎంతమంది వచ్చినా దయచేసి మీరు మోసపోవద్దు. వాక్యమే మీద ఆధారం చేసుకోవాలి, వాక్యాన్ని బట్టి మనం నడవాలి, వాక్యాన్ని బట్టి మనం ప్రవర్తించాలి. బైబిల్ ఎప్పుడో చెప్పింది, నేనే క్రీస్తుని చెప్పి ఎవరు వచ్చినా, అబద్ధ ప్రవక్తలు వచ్చినా, అబద్ధ క్రీస్తులు వచ్చినా, అక్కడ ఉన్నాడని చెప్పినా, ఇక్కడ ఉన్నాడని చెప్పినా, కొండ మీద ఉన్నాడని చెప్పినా, బయట ఉన్నాడని చెప్పినా, అరణ్యంలో ఉన్నాడని చెప్పినా, లోపల గదిలో ఉన్నాడని చెప్పినా మీరు అక్కడికి వెళ్ళొద్దు. బైబిల్ చెప్తున్న సత్యం. అసలు అలాంటి వారి దగ్గరికి కానీ, అలాంటి వారిని నమ్మడం కానీ, వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కానీ మీరు చేయొద్దు అని చెబితే అంటే ఇలాంటి వారిని అనుసరించేటువంటి వారి జ్ఞానం ఏమైపోతుంది అనేది నా ప్రశ్న ఈరోజు. కనుక దయచేసి మిగిలినటువంటి మీరు ఆ మూడు నాలుగు వందల మందిలో కాకుండా ఆ స్త్రీని ఇప్పుడు ఎంతమంది వెంబడిస్తున్నారో వాళ్ళందరూ అజ్ఞానులే అనే విషయాన్ని గమనించాలి. ఈరోజు నీవు ఈ మాటలు వింటున్న నీవు కూడా ఎట్టి పరిస్థితిలో దయచేసి దేవుడు చెప్తున్న వాక్యాన్ని మాత్రం అనుసరించి నడవాలి. ఏ అబద్ధ క్రీస్తుని, అబద్ధ క్రీస్తురాల్ని మనం నమ్మడానికి లేదు, మోసపోవద్దు.
ఇది దేవుని రాకడ. అంచె దినాల్లో మనం ఉన్నాం, చివరి దినాల్లో మనం ఉన్నాం. దేవుని రాకడ అతి సమీపమవుతుంది. అది గమనించి దేవుని రాకడ కొరకు మాత్రమే దయచేసి సిద్ధపడి ఉండాలని ప్రభు ప్రేమతో మీకు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. Praise Lord, ఆమేన్.